హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మృత్యుంజయ మంత్రము లేదా మహామృత్యుంజయ మంత్రము ఋగ్వేదంలోని ఒక మంత్రము. దీనినే త్రయంబక మంత్రము, రుద్ర మంత్రము, మృత సంజీవని మంత్రము అని కూడా అంటారు. ఇదే మంత్రం యజుర్వేదంలో కూడా ఉన్నది. ఈ మంత్రాన్ని మృత్యుభయం పోగొట్టుకోవడానికి, మోక్షం కొరకు జపిస్తారు. గాయత్రీ మంత్రములాగానే ఇది కూడా హిందూ మతములో ఒక సుప్రసిద్ధమైన మంత్రము. ఈ మంత్రానికి అర్థం సుగంధ పరిమళం కలిగి పుష్టిని వృద్ధి చేసే మూడు కన్నుల పరమేశ్వర, నిన్ను పూజిస్తున్నాను. బంధనాత్ సమానము బంధనం నుంచి, అంటే తీగనుంచి లేదా తొడిమనుంచి, ఉర్వారుకమివ సమానము దోసకాయను వలె, మృత్యో సమానము చావునుంచి, ముక్షీయ సమానము విడివడిన వాడను అగుదునుగాక, అమృతాత్ సమానము మోక్షము నుంచి, మా సమానము వద్దు, వదిలిపెట్టబడినవాడను కాకుండా ఉండునుగాక. తొడిమ నుండి దోసపండును ఎలా వేరుచేస్తున్నావో అలాగే మృత్యువు నుంచి నన్ను వేరుచేయుము. అమృత సమానమైన మోక్షము నుండి నేను విడివడకుండా ఉండునుగాక. అందరికీ శక్తిని ఇచ్చే ముక్కంటి దేవుడు, సుగంధ భరితుడు అయిన శివుణ్ణి మేము పూజిస్తున్నాము. పండు తొడిమ నుండి వేరుపడు విధముగా మేము కూడా మరణము నుండి, మర్త్యత్వము నుండి విడుదల పొందాలి. చనిపోతామనే భయంతో ఉన్నవారు ఈ మంత్రాన్ని పారాయణ చేస్తే ఆ భయానికి దూరం అవుతారు. దీర్ఘరోగంతో బాధపడేవారు ఈ మృత్యుంజయ స్తోత్రాన్ని నిత్య పారాయణగా ఆచరిస్తే శివుడు ఆ రోగం బారినుంచి వారిని తీగనుంచి దూరం చేసినట్లు దూరం చేస్తాడు. ఈ మంత్రాన్ని శివుడు శుక్రాచార్యునికి ఉపదేశించాడు. మహామృత్యుంజయ మంత్ర పద తాత్పర్యాలు. ఓం భగవంతుడు ప్రప్రథమంగా సూక్ష్మజ్యోతిగా వెలుగొంది, అనంతరం చెవులకు వినబడేట్లుగా ఓ నాదం వినబడిందని, ఆ నాదమే ప్రణవ నాదమని, అదే ఓంకారమని చెప్పబడింది. ఇదొక శక్తి స్వరూపధ్వని. ఆ ఊ మా అనే అక్షరాల సంగమమే ఓంకారం. ఋగ్వేదం నుండి అకారం, యజుర్వేదం నుండి ఉకారం, సామవేదం నుండి మకారం పుట్టాయి. ఈ మూడింటి సంగమంతో ఓంకారం ఉద్భవించింది. ఓంకారానికి మూలం నాదం. ఆ నాదం భగవద్రూపం. ఓంకారం ప్రార్థనగా మనకు ఉపకరిస్తుంటుంది. త్ర్యంబకం భూత, భవిష్యత, వర్తమానాలకు శివుని మూడవ నేత్రం ప్రతిరూపం. ఇంద్ర, అగ్ని, సామతత్వాలను కలిగి ఉన్నందున శివుడు త్రినేత్రుడనబడుతున్నాడు. త్ర్యంబకమంటే మూడు నేత్రాలని అర్థం. శివుని భ్రూమధ్యంలోనున్న సూక్ష్మరూప నేత్రం మూడవ నేత్రం. ఇది అతీంద్రియ శక్తికి మహాపీఠం. దీనినే జ్యోతిర్మఠం అని అంటారు. శివుని మూడవ నేత్రానికి దాహక శక్తి, సంజీవన శక్తి రెండూ ఉన్నాయి. యజామహే అంటే ధ్యానిస్తున్నానని అర్థం. సర్వవేళలా మనకు రక్షగా ఉన్న స్వామిని మనస్ఫూర్తిగా ధ్యానించాలి. సుగంధింసు మంచిదైన, గంధ సువాసన ద్రవ్యం. మంచి వాసనలతో కూడుకున్న గంధం నలుదిశలా పరిమళాలను వెదజల్లినట్లు ఆ స్వామి మనపై తన భక్తజన వాత్సల్యమనే సుగంధాన్ని ఇచ్చి పెంచుతున్నాడు.
పుష్టివర్ధనం మనం పుష్టిగా ఉండేట్లు సాకుతున్న ఆ స్వామి సర్వత్రా నెలకొనియున్నాడు. సృష్టి యావత్తూ ఆయన అధీనంలో ఉంది. ఉర్వారుకం ఇవ బంధనం దోసకాయ పక్వానికి వచ్చినప్పుడు దానికి తొడిమ నుంచి విముక్తి లభించినట్లుగానే ఆ స్వామి మనల్ని అన్ని సమస్యల నుండి గట్టెక్కించుతాడు. మృత్యోర్ముక్షీయ అలా సమస్యల నుంచి గట్టెక్కించే స్వామిని మృత్యువు నుంచి కూడా మనకు రక్షణ కల్పించమని కోరుకుంటున్నాం. మృత్యువు అంటే భౌతికపరమైన మరణం మాత్రమే కాదు, ఆధ్యాత్మికపరంగా చేతనం లేకుండా ఉండటం కూడా మృత్యు సమానమే. అమృతాత్ స్వామి అల్పసంతోషి, సులభ ప్రసన్నుడు.